హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి కదండి, అది మన ముకుంద జ్యువెలర్స్ అని చెప్తాను. ఎందుకు అంటారా, ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 నుంచి 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవండి. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్న మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే మీ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా కానీ ఆన్లైన్ ద్వారా కూడా మన ముకుంద జ్యువెలర్స్ని మీరు ఇంటికి రప్పించుకోవచ్చు. సో దాని సింపుల్ మీరు చేయాల్సిందల్లా మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ షాట్ని డిస్క్రిప్షన్లో మేము ఇస్తున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఎంతైనా సరే మంత్లీ 1000 రూపాయల దగ్గర నుంచి కట్టుకున్న 1 మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరీ లేకుండా చక్కటి బంగారు ఐటమ్స్ని మీ సొంతం చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ముకుందా జ్యువెలర్స్ వారు మీకు అందిస్తున్నారు సరికొత్త కానుకలు కూడా. ఆ కాంటెస్ట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అలాగే మా యూట్యూబ్ పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ రోజు అయితే మీకు మంచి బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించబోతున్నాను, చూసేయండి. హాయ్ మృదుల, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
ఓకే, బాగున్నాను.
బాగున్నారు?
సో ఇప్పుడు చూపించండి ఐటమ్స్ ఎలాంటివి ఏంటి ఒకసారి చెప్పండి.
ఇవన్నీ మనకి బ్రైడల్ కలెక్షన్ సార్, బ్యాంగిల్స్లోనే నక్షీలో బ్యాంగిల్స్.
ఓకే ఓకే
ఈ బ్యాంగిల్స్ చూస్తే విత్ పోటాస్ అండ్ లక్ష్మీ అమ్మవారితో వచ్చింది మనకి.
okay
Ashtalakshmi అమ్మవారు, అక్కడక్కడ సైడ్ పీకాక్స్ వచ్చింది.
ఓకే. నెట్ వెయిట్ ఎంత ఉందండి ఇది?
ఇది ఈచ్ బ్యాంగిల్ వస్తుంది సార్. ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి 15 గ్రామ్స్ ఉంది సార్. ఇది 30 గ్రామ్స్ వస్తుంది.
ఓకే, రెండు కలిసి 30 గ్రాములు, 30 గ్రామ్స్. సో 3 తులాల్లో వస్తున్నాయని. నచ్చినట్టయితే ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యాంగిల్స్ అన్ని క్లియర్ కనిపిస్తున్నాయి సార్? టోటల్ పీస్ అంతా కనిపిస్తుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి 3 తులాలు. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ ఐటమ్ చూసా.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది సార్.
Okay
total పోటాస్తో కాకుండా మనకి ఎమరాల్డ్ స్టోన్ వచ్చి స్టడెడ్గా స్టైర్స్ వచ్చేసరికి మనకి ఫిక్స్డ్ పర్ల్స్తో వచ్చింది.
okay
అక్కడక్కడ పోటాస్, లక్ష్మీ అమ్మవారు కాకుండా ఫుల్ పీకాక్స్తో వచ్చింది సార్ మనకి work.
okay Okay
ఈ బ్యాంగిల్స్కి మనకి స్క్రూ వస్తుంది.
ఓకే.
ఇది ఈచ్, అవును సార్, అవును.
కడాస్లా చేతికి కడాలాగా.
ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా ఉంది. 42 గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
ఈచ్ వన్ బ్యాంగిల్ 2 కలిపి.
2 కలిపి
ఓకే, రెండు కలిపి మనకి 42, 4 తులాల 2 గ్రాములు.
42 గ్రామ్స్,
ఒకసారి
4.5 గ్రాము.
42, 4 తులాల 2 గ్రాములు వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాల్సిన మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా వాళ్ళు మీకు పంపిస్తే సో మీకు యాక్చువల్గా మీకు వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి
ఇది చూడండి సార్, మనకి అక్కడక్కడ లక్ష్మీ అమ్మవారు విత్ మ్యాంగోస్తో
ఓకే, అక్కడక్కడ లక్ష్మీ అమ్మవారి మ్యాంగోస్తో చాలా బాగుందన్నమాట డిజైన్ కూడా.
వచ్చింది. మళ్ళీ లీఫ్ స్టైల్లో వచ్చింది.
ఓకే
ఇక్కడ మళ్ళీ ఎమరాల్డ్ స్క్వేర్ షేప్లో వచ్చేసి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది సార్ పైన, విత్ పోటాస్తో వచ్చింది.
ఓకే. సో దీన్ని కూడా మనకి సైజ్తో సంబంధం లేకుండా స్క్రూ ఇచ్చారు సైడ్.
స్క్రూ వస్తుంది సార్ వీటికి.
ఓకే,
ఇది ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి 22 గ్రామ్స్ ఉంది సార్ నేను ఈచ్ బ్యాంగిల్.
22 గ్రామ్స్, 22 గ్రామ్స్ అండి ఈచ్ వన్. అంటే 2 తులాలు 2 గ్రాములు అండి. రెండు కలిపేసి 4 తులాలు 4 గ్రాములు అనమాట. చూడండి ఎంత బాగుందో. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే అండి. సో దీంట్లో ఇంకా మీరు ఒక్కసారి లుక్ వేసినట్టయితే ఇప్పుడు ఇంచుమించు కొంచెం అలానే ఉన్నాయని డిజైన్స్. ఇంకా మీ షోరూమ్స్కి వస్తే దీంట్లో ఉన్న డిజైన్స్ అన్ని కూడా ప్రత్యేకంగా చూడొచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ వెయిట్ కొంచెం అటు ఇటుగా అలానే ఉంటుంది. ఇది వచ్చేసి ఇది ఎంత వెయిట్ ఉందమ్మా?
ఈ 2 బ్యాంగిల్స్ కలిపి 35 గ్రామ్స్ సార్.
ఇది 3 తులాల 5 గ్రాములు అండి, 3.5 గ్రామ్, 3.5 తులాలు.
3.5.
సో దాని తర్వాత ఇది ఎంత వెయిట్ ఉందమ్మా?
ఇది each bangle 22 sir.
Each bangle 22. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్
ఇది ఈచ్ బ్యాంగిల్ 17 గ్రామ్స్ వస్తుంది.
17 గ్రామ్స్ అండ్ ఈచ్ బ్యాంగిల్. చూడండి ఎంత బాగుందో, ఒకసారి చేయి తీసేయండి. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి. ఇందులో ఏది నచ్చినా ఒకసారి మళ్ళీ చెప్తున్నా దూరం నుంచి, ఇందులో ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని రౌండప్ చేయండి, వాట్సాప్లో పంపించండి. మీ కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి. ఓకేనా? సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను, చూసేయండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా. ఫస్ట్ వీటిని చూద్దాం.
ఇవన్నీ మనకి కోల్కతాను బాంబే కలెక్షన్ వస్తుంది sir.
Kolkata Bombay collection. Okay
ఇవి వచ్చేసరికి మనకి విత్ ఎనామిల్తో వచ్చేసారు ఈ బ్యాంగిల్స్.
ఓకే.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇవి పేరు వేరు, ఇవి పేరు వేరు. ఈ పేరు వచ్చేసరికి మనకి 20 grams sir. Each bangle 10 గ్రామ్స్కి వచ్చింది.
చూడండి 2 తులాలే అన్నమాట. 2 తులాల్లో 2 బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి చూడండి. సో మనకి ఎక్కువ హారాలు నక్లీస్లు ఇలా కొనుక్కున్న ఎల్లో షేడ్ ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట.
స్వాతి హారాలు అలా సెట్ అయిపోతుంది.
సెట్ అవుతాయి. కేవలం 2 తులాల్లో 2 గాజులు వస్తున్నాయండి. చూడండి 2 తులాల్లో 2 గాజులు వస్తున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి అమ్మా, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చెయ్యంత కనిపిస్తుందా సార్? వాళ్ళకి డిజైన్ క్లియర్గా కనిపించాలి. ఓకే, నెక్స్ట్ వావ్, ఇవి కోల్కతా బ్యాంగిల్స్ అంటండి.
కోల్కతా బ్యాంగిల్స్ సార్.
చాలా షేడెడ్గా ఉన్నాయి, మిర్రర్ కటింగ్ లా వచ్చింది కదా, గ్లాస్ కటింగ్.
అవును సార్, కోల్కతా బ్యాంగిల్స్లో ఇవి కొంచెం ఈచ్ బ్యాంగిల్ 12 గ్రామ్స్ వచ్చింది సార్ మనకి.
ఓకే, అయినా వర్త్, చాలా బాగుంది. 12 గ్రాముల్లో ఈచ్ వన్ బ్యాంగిల్స్ వస్తుందండి. 12 గ్రాములు ఈచ్ వన్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అసలు. ఇవి చూడండి
ప్యూర్ గోల్డ్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది.
చాలా బాగుంది అసలు. అంటే ఎక్కడ ఎనామిల్ లేకుండా, స్టోన్స్ లేకుండా ప్యూర్ గోల్డ్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలకత్తా డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఈచ్ వన్ బ్యాంగిల్ 12 అంటే 12 గ్రాములు పడుతుంది. అంటే తులం మీద 2 గ్రాములు పడుతుంది. 4 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి
5 తులాలకి ఒక 2 గ్రాములు తక్కువ వస్తుంది.
అంతే 4 తులాల 8 గ్రాములు. ఓకేనా అండి? చూడండి ఎంత బాగుంది. సో నెక్స్ట్ దీంట్లో ఎనామిల్ వచ్చేసి కూడా ఉన్నాయండి. ఎనామిల్ స్టోన్స్ టైప్లో వచ్చాయి.
ఇవి స్టోన్ టైప్ వచ్చింది సార్ మనకి.
ఇవి చూపిద్దాం.
మరీ బ్రాడ్గా కాకుండా మినిమం బ్రాడ్తో వస్తుంది.
ఓకే,
రూబీ ఎమరాల్డ్స్, సీజర్ స్టోన్స్తో వచ్చి అక్కడక్కడ లక్ష్మీ అమ్మవారి రూపు వచ్చింది సార్.
అవును
ఇలా ఫ్రేమింగ్ వచ్చి ఫ్రేమింగ్ మీద మనకి సెల్ఫ్ వర్క్ వస్తుంది అనమాట.
అవును.
ఇది ఈచ్ బ్యాంగిల్ 15 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
టోటల్ ఇప్పుడు 2 బ్యాంగిల్స్ ఉంది ఇక్కడ సెట్.
30 గ్రామ్స్ వస్తుంది సార్, నియర్లీ 30
29 గ్రామ్స్, 29 గ్రామ్స్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి.
అంతే, నియర్లీ అలానే వస్తుంది.
మీరు పర్ఫెక్ట్గా చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం మనకి ఇక్కడ 29 గ్రామ్సేనండి. చూడండి ఎంత హెవీ, చూడటానికి మనకి చాలా గ్రాండ్ వర్క్తో కనీసం 4 తులాలను పెట్టాలి అనుకునే వాళ్ళు ఉంటారు. 4 తులాలు కూడా అవసరం లేదండి. 2 తులాల 9 గ్రాముల్లోనే ఇంత చక్కటి బ్యాంగిల్స్ అయితే మన ముకుందా జ్యువెలర్స్లో వస్తాయి. ఇవన్నీ ఎలా సాధ్యమని చాలామంది నన్ను కామెంట్ బాక్స్లో చెప్తున్నారు, ఇంత లైట్ వెయిట్లో ఎలా ఇస్తున్నారని. ఎస్ సార్, మన Mukunda jewellers first ever factory outlet అండి. సో అందుకే మేకింగ్ కూడా లేదు. చూడండి, మన వాళ్ళు అంటే చాలా తక్కువ బంగారంతోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. దాంతోపాటు మేకింగ్ ఛార్జెస్ కూడా లేకుండా అందరికీ, అంటే గోల్డ్ షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి, షోరూమ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఐటమ్ తీసుకునేటప్పుడు సామాన్యులు ఎలా అయితే ఆలోచిస్తారో ప్రతిదీ ఆలోచన పెట్టుకొని ఆ దృక్పథంతో ఇస్తారనమాట. అందుకనే 1000 రూపాయల నుంచి కూడా స్కీమ్స్ అనేది స్టార్ట్ చేశారు. సో ఒక్కసారి అయితే షోరూమ్ విజిట్ చేయండి. సో నెక్స్ట్ అమ్మ,
ఇదిగోండి సార్, ఇవి కూడా కొంచెం ఫ్యాన్సీ ప్యాటర్న్ వస్తుంది బ్యాంగిల్స్.
వావ్, సాలిడ్గా మంచి అసలు చాలా బాగున్నాయి అసలు.
సెల్ఫ్ వర్క్ వచ్చింది మనకి, ఫ్లవర్ డిజైన్ టైప్ సెల్ఫ్ పైన అంతా.
చూడండి ఎంత బాగున్నాయో. Green and pink combination, it's ever green and అదొక ఫ్లవర్ రూపంలో కనిపిస్తుంది అసలు, బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బాగున్నాయి.
అవును సార్, అంతే sir. Each minimum 15 grams 14 grams each వస్తుంది. అది స్టాండర్డ్ ఉంటుంది.
ఓకే, స్టాండర్డ్ ఉన్నాయి. అవును, రెగ్యులర్ ప్యాటర్న్ కూడా యూజ్ చేయొచ్చు మీరు.
ఇట్లా ఈ బ్యాంగిల్స్ ఏంటంటే మన లోపల ప్లాస్టిక్ యూస్ చేసుకోవాల్సి వస్తుంది, వాటికి అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే. సో ఇవి వచ్చేసి 2 బ్యాంగిల్స్ వచ్చేసి నెట్ వెయిట్ 28 గ్రామ్స్ అండి. 28 గ్రామ్స్ అన్నమాట. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 28 గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇలాంటివి ఇంకా చాలా చాలా మన ముకుందా జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. తప్పకుండా మీరు మీకు కావాల్సిన నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. స్కీమ్స్ కూడా కట్టుకోండి చక్కగా, ఎందుకంటే నెలకి ఎంతో కొంత కట్టుకుంటే ఒక 1 మంత్ బోనస్తో పాటు మేకింగ్ ఛార్జెస్ లేకుండా, తరుగు మంజూరీ రెండూ లేకుండా కూడా మీకు ఒక ఐటమ్ అయితే ఇంటికి తీసుకొని వెళ్ళిపోవచ్చు. నెలలు అలా గడుస్తూనే ఉంటాయి, తొందర తొందరగా గడుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అంతో కొంత స్కీమ్ అయితే కట్టుకోండి, ఓకేనా? And thank you so much. అలాగే ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి. లైవ్ని అసలు మిస్ అవ్వద్దు, కానుకలు అసలు మిస్ అవ్వద్దు. Thank you.